హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం కొన్ని టాపిక్స్ అయితే చాలా బ్రీఫ్గా మాట్లాడుకోవడం జరుగుద్ది. దాంతోపాటు ఈ యూట్యూబ్ ఛానల్ అనేది ఏ విధంగా మనం వీడియోస్ పెడితే సబ్స్క్రైబర్లు పెరుగుతారు, ఏ టైంలో పెట్టాలి, ఏ టైంలో పెట్టడం వల్ల మనకు సబ్స్క్రైబర్లు ఎక్కువ పెరుగుతారు, ఏ షార్ట్స్ పెడితే మనకి ఎక్కువ సబ్స్క్రైబర్లు పెరుగుతారు, ఇలాంటి చాలా అడిగారు నన్ను. మీ ఛానల్ తక్కువ సమయంలో ఎలాగ టూ కే సబ్స్క్రైబర్లని రీచ్ అయ్యారు ఏంటి అని చాలామంది నన్ను అడిగారు. సో దానికోసం ఈరోజు అయితే వీడియో చేయడం జరుగుతుంది. ముందుగా మనం ఈ కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అనుకున్న వాళ్ళైతే ఈ ట్వంటీ ఫోర్లో ఈ ట్వంటీ ఫోర్లో పెట్టాలి అనుకునే వాళ్ళకి నా నుంచి అయితే ఒక చిన్న సజెషన్ ఇస్తున్నా. ఛానల్స్ అయితే ఇప్పుడు మనం ఎలా పెట్టాలంటే మన నేమ్తో పాటు ఉండేలాగే చూసుకోవాలా మ్యాక్సిమం. అలా చూసుకొని ఫర్ సపోజ్ శిరీష్ అనుకోండి, శిరీష్ అఫీషియల్స్ అలా న్యూగా థింక్ చేసి మన ఓన్ నేమ్స్తో పెట్టుకుంటేనే ఎక్కువ నాకు తెలిసి నేనైతే చూసిన దాంట్లో మ్యాక్సిమం అలానే సక్సెస్ అయింది. సో ఇప్పుడు ఇప్పుడైతే మనం ఈ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్గా ఇది ఇదంతా నా this is my opinion అన్నమాట. నా ఒపీనియన్లో నా ఛానల్ ఏ విధంగా ఒక జీరో సబ్స్క్రైబర్ నుంచి టూ టూ కే సబ్స్క్రైబర్లు ఎలా ఎదిగారు ఏంటనేది ఈరోజు మనం కొన్ని ట్రిక్స్ అయితే మీకు చెప్పదలుచుకున్నా. ఫస్ట్గా అనేది మనం ఈ వీడియోస్ అయితే ఏ టైంలో పెడితే మనకి సజెషన్లోకి వెళ్తుంది, యూట్యూబ్ అనేది మన వీడియోల్ని పక్కన వాళ్ళకి సజెషన్ చేస్తుంది అనే దాని మీద ఈరోజు మనం ఫస్ట్గా ఈ టాపిక్ని అయితే చూద్దాము. అంటే మ్యాక్సిమం మార్నింగ్ టైంలో వీడియోస్ ఎలా పెట్టాలంటే ఒక ఫైవ్ మినిట్స్ మించి ఉండాలి, అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వీడియో అయితే ఉండాలి. అది ఏదైనా మీకు నచ్చిన టాపిక్ కావచ్చు. ఈ రోజుల్లో ఎక్కువ యూట్యూబ్లో అయితే నేను బాగా సెర్చ్ చేసి చూస్తే మ్యాక్సిమం ఈ అగ్రికల్చర్ గురించి ఇలా దీని మీదే ఎక్కువ టాపిక్స్ అయితే మెయిన్గా సెర్చ్ చేయడం జరుగుతుంది. సో అలాగా ఒక ఫైవ్ మినిట్స్ వీడియో ఏదైనా సరే మీరు పెట్టి దాన్ని చేసి మీరు కానీ మామూలుగా ఏ టైంలో పెడితే నీకు అది సజెషన్లోకి వెళ్తుందంటే మార్నింగ్ టెన్ నుంచి ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల లోపల కానీ వీడియో కానీ పోస్ట్ చేస్తే అది ఆటోమేటిక్గా సజెషన్లోకి వెళ్ళడం అయితే జరుగుతుంది. సో ఇది ఒక రకమైన ట్రిక్ అనమాట. ఆ టైం అనేది నేను ఆల్రెడీ అన్ని times morning, afternoon, evening, night మొత్తం చెక్ చేసా. చెక్ చేసిన తర్వాత ఫైనల్గా మనకి టెన్ నుంచి ట్వెల్వ్ లోపల పెట్టే వీడియో అనేది ఒక రకంగా మన views అయితే మ్యాక్సిమం వెళ్తున్నాయి.
సెకండ్ వన్ వచ్చేసి, సరే వీడియోలు అయితే పెడతావు, మనకి సబ్స్క్రైబర్లు ఎలా వస్తాయన్న అని ఒక సబ్స్క్రైబర్ అడిగాడు నన్ను పర్సనల్గా. వాళ్ళకి views, వాచింగ్ అవర్స్, వీడియోస్ అయితే కంపల్సరీగా మనం పెట్టాలి. దాంతోపాటు సబ్స్క్రైబర్లు రావాలంటే షార్ట్స్ అయితే రెగ్యులర్గా మూడు కానీ నాలుగు కానీ అలా పెట్టకూడదు. మళ్ళీ ఓన్లీ ఒక షార్ట్ మాత్రమే. వీడియో మార్నింగ్ పోస్ట్ చేసామంటే ఈవినింగ్ ఐదు నుంచి ఆరు గంటల లోపల మాత్రం షార్ట్ అనేది పెట్టాలి కంపల్సరీగా. అది థర్టీ సెకండ్స్ పెడతావా లేకపోతే వన్ మినిట్ లోపల పెడతావా, అది డెసిషన్ నీది. ఆ షార్ట్స్ కూడా ఏ పెడితే నీకు వెంటనే మనకి views పెరుగుతాయనంటే ట్రెండింగ్లో ఏ అయితే వీడియోస్ ఎక్కువగా ఉన్నాయో అయ్యే మనం కూడా పెట్టుకోవాలన్నమాట. అలా యూస్ చేసినప్పుడే నీకు ఈ షార్ట్స్కి views వస్తాయి, ప్లస్ సబ్స్క్రైబర్లు కూడా మినిమం ఎట్లేదన్నా టెన్ సబ్స్క్రైబర్లు వస్తారు మినిమం. మ్యాక్సిమం నాకు వచ్చి ఒక్క రోజులో అయితే నూట యాభై సబ్స్క్రైబర్లు యాడ్ అయ్యారు ఒక్క రోజులో, because of only shorts. ఇదంతా నేను గ్యాదరింగ్ చేశాను అనమాట. మొత్తం గ్యాదరింగ్ చేసే మీకు ఈ విషయాన్ని ఈరోజు చెప్తున్నాను. నాకు వచ్చిందే నేను మీకు చెప్తున్నాను అంతే. నాకు ఓన్లీ టూ మంత్స్లో టూ కే సబ్స్క్రైబర్లు వచ్చారు. ఒకే రోజు నాకు మూడు వందల యాభై సబ్స్క్రైబర్లు వచ్చారు. వీడియో ప్లస్ షార్ట్స్ బోత్. మన వీడియోలు నచ్చిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేస్తే ఒక్క రోజులో మూడు వందల యాభై సబ్స్క్రైబర్లు కూడా వచ్చున్నారు ఒకే రోజు. సో ఇలా మనం చేయగలిగితే కూడా ఎక్కువ views వస్తాయి, సబ్స్క్రైబర్లు వస్తారు, ప్లస్ వాచింగ్ అవర్స్ వస్తారు. వాచింగ్ అవర్స్ రావాలంటే కంపల్సరీగా నువ్వు వీడియో అయితే పెట్టాలి. ఈ షార్ట్స్ అనేది ఓన్లీ సబ్స్క్రైబ్ బేస్కి మాత్రమే. ప్లస్ నువ్వు వీడియోస్ పెట్టావనుకో వాచింగ్ అవర్స్ కూడా వస్తాయి. అలాగే ఈ టైమింగ్స్ అనేది కూడా నేను చెప్పిన మార్నింగ్లో టెన్ నుంచి ట్వెల్వ్ లోపల వీడియో అయితే పెట్టండి. సో అదే టైంలో నువ్వు ఒకవేళ షార్ట్ పెట్టినా కూడా పికప్ అవుతుంది, నో ఇష్యూ. బోత్ ఏదైనా సరే. కాకపోతే నువ్వు ప్రతిరోజు ఒక షార్ట్ అయితే పెట్టాలి, ఒక వీడియో అయితే పెట్టాలి. అట్లీస్ట్ ఒక రోజు కాకపోయినా డే బై డే మటుకు వీడియో అయితే కంపల్సరీగా పోస్ట్ చేయాలి. వీక్లీ మీరు ఎట్లా ట్రై చేసినా మూడు నుంచి నాలుగు వీడియోలు అయితే కంపల్సరీగా ఉండాలి. అలా ఉంటేనే నువ్వు యూట్యూబ్లో సజెషన్లోకి వెళ్తావు. రెండోది, చాలామంది డిస్క్రిప్షన్లో ఈ ఇష్టం వచ్చినట్టు ఏది పెడితే అవి పెడుతున్నారనమాట. సో మీరు హ్యాష్తో వచ్చేటి ఒక ఫైవ్ మాత్రమే పెట్టాలి. ఫైవ్కు మించి కానీ పెడితే అవి నీకు ఏమవుతుందంటే స్పామ్ కింద తీసుకుంటుంది యూట్యూబ్. నీకు ఏది సజెషన్ చేయాలో అర్థం కావట్లే. సో ఏది పడితే అది తీసేసుకుంటుంది, ఆల్గారిథం అనేది దెబ్బతినిపోద్ది అనమాట. ఐదుకు మించి ఐదే పెట్టాలి కంపల్సరీగా. ట్యాగ్స్ అనేది కూడా దాని రిలేటెడ్గానే పెట్టాలి పర్టికులర్గా. ఏ ట్యాగ్ పెడితే ఆ ట్యాగ్ పెట్టినా కూడా నీకు ఆ వీడియో సజెషన్లోకి రాదు. మన వీడియో అసలు ఎవరు చూడరు ఫస్ట్.
అట్లీస్ట్ నువ్వు దానికి రిలేటెడ్గా ట్యాగ్ అనేది కానీ ఉంటే కొంతమంది అయినా మనల్ని సజెషన్ చేయడం వల్ల కొన్ని views అయినా రావడానికి ఆస్కారం ఉందన్నమాట. సో ఇవైతే మర్చిపోవద్దు. మీరు ఎంత గట్టిగా ట్రై చేస్తారో అంత గట్టిగా మానిటైజేషన్ కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ subscribers మాత్రం ఎలిజిబిలిటీ ఉంది, త్రీ థౌజండ్ వాచింగ్ అవర్స్ మాత్రమే ఉంది, లేదు త్రీ మిలియన్ షార్ట్స్ అయినా ఉందన్నమాట. అది నైంటీ డేస్లో మాత్రమే. ఈ వీడియోస్ అనేది త్రీ థౌజండ్ వాచింగ్ అవర్స్ మటుకు three three sixty five days chance ఉంది. సో మీరు గట్టిగా చేస్తే దీంట్లో కంపల్సరీగా అయితే గ్రో అవ్వగలరు. యూట్యూబ్ నుంచి మీకు తొందరగా ఎర్నింగ్స్ కూడా సంపాదించడానికి అవకాశం ఉంది. నేను ఆల్రెడీ ట్రై చేశాను, నాకు టూ మంత్స్లోనే జరిగింది కాబట్టి. అది కూడా జరగకపోయి ఉంటే ఈరోజు నేను మీకు ఆ మాట చెప్పను. సో ఇది నాకై నేనే చేశా, నేనేం వీడియోస్ నేను పుష్ చేయలేదు, ఒక పది మందిని పెట్టుకొని చూడండిరా అట్లా ఇట్లా అని కూడా నేనేం చెప్పాల. మామూలుగా మన సబ్స్క్రైబర్లు తెలిసిన వాళ్ళు మాత్రం చూశారు, అది ఆటోమేటిక్గా సజెషన్లో పోవడం జరిగింది. సో అలా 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 అది ఎదిగింది, ఒక రేంజ్కి ఇంక్రీజ్ అయిపోయి ఈరోజు మన ఛానల్ అనేది టూ కే సబ్స్క్రైబర్లు కూడా రీచ్ అయిపోయింది. అటు ఇటుగా రెండు వేల ఒక్క వంద సబ్స్క్రైబర్ల దాకా నా దాంట్లో ఉన్నారు. ఎవ్రీడే నాకు టెన్ సబ్స్క్రైబర్లు అయితే కంపల్సరీగా పెరుగుతున్నారు అనమాట. అది షార్ట్ వల్ల కావచ్చు, వీడియో వల్ల కావచ్చు. సో మనం ఇంకా మనం కొద్దిగా గ్రో అయ్యే కొంది మన సబ్స్క్రైబ్ బేస్ కూడా ten twenty thirty forty fifty అలా ఇంక్రీజ్ అవుతా పోతుంది అనమాట. సో మనం వీడియోలు అయితే అట్లీస్ట్ వీక్కి త్రీ నుంచి ఫోర్ వీడియోస్ అయితే కంపల్సరీగా పోస్ట్ చేయాలి. లేకపోతే యూట్యూబ్లో ఆల్గారిథం అనేది మనకి దెబ్బతింటుందన్నమాట. సో కంపల్సరీగా ఒక షార్ట్ అయితే పెట్టండి, ఒక వీడియో అయితే పెట్టండి, టైమింగ్స్ మర్చిపోకుండా కంపల్సరీగా అయితే పెట్టండి. ఇలాంటి అప్పుడప్పుడు కూడా నేను చేస్తూ ఉంటాను అనమాట. అంటే నాకు జరిగినాటి నా సబ్స్క్రైబర్ల బేస్లకి చూపించడం కోసం వాళ్ళకి ఇలా జరిగింది ఇలా జరిగింది అని కూడా చూపించచ్చు. సో ఈసారి వీడియో చేసేటప్పుడు మీకు క్లియర్గా నేను చెప్పాను కదా, నాకు వన్ డేలో త్రీ ఫిఫ్టీ సబ్స్క్రైబర్లు పెరిగారని, ఆ ఇమేజ్ కూడా మీకు కంపల్సరీగా తీసి ముందుగా మీకు అక్కడ పోస్ట్ చేయడం కూడా జరుగుద్ది ఫర్దర్గా. సో ఇప్పుడు జస్ట్ ఊరికే ఏదో చెప్పాలని ఒక ట్రిక్ లాగా, అంటే ఏ ఏ టైంలో మీకు వీడియోస్ పెడితే పోతున్నాయని చూపించడం కోసం ఇది చేశాను. ఫర్దర్గా ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా వస్తాయి. సో మన వీడియో కానీ మీకు నచ్చినట్టయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ ఇలాగే వస్తూ ఉంటాయి. నాకు జరిగినట్టే మీకు యాజ్ it is చెప్తూ ఉంటా, మీరు ఇలానే ఫాలో అవ్వండి. మీకు కంపల్సరీగా మీ ఛానల్ అయితే గ్రో అవ్వకపోతే నన్ను అయితే అడగండి, ఎందుకంటే దానికి ఎగ్జాంపుల్ నేనే కాబట్టి అది విషయం. సో దీన్ని అయితే మర్చిపోకుండా అందరూ సబ్స్క్రైబ్ చేస్తారని ఆదరిస్తారని అనుకుంటూ ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.